అందరికీ నమస్కారం. ఈస్ట్ గోదావరి జిల్లా పిఠాపురానికి దగ్గరలో ఉన్న అపర్ణాదేవి ఆలయం ఇది. ఇక్కడ ఆలయంలో అమ్మవారు శివునికి తపస్సు చేస్తూ ఉంటారు. ఇది శివ పంచాయతనం. చాలా ఆహ్లాదంగా ఉంది ఇక్కడ ఈ గుడి. ఈ గుడికి పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కూడా, దేవాలయం కూడా ఉంది మనకి. అమ్మవారు ఒక చేతిలో కమండలాన్ని, మరొక చేతిలో జపమాలని ధరించి ఉంటారు. కోనేరు కూడా చాలా బాగుంది. కోనేరు మధ్యలో అమ్మవారి విగ్రహం ఉంటుంది. కళామండపం కూడా ఉంది ఇక్కడ. చాలా చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం అంతా కూడా. ఇక మనం అలాగ దేవాలయం లోపలికి వెళ్తూ ఉంటే ఇది పంచాయతనం, శివ పంచాయతనం కనుక మనకి ఇక్కడ మొట్టమొదటిగా సూర్యనారాయణమూర్తి దేవాలయాన్ని దర్శించుకోవచ్చు ఉపదేవాలయం కింద. ఆ తరువాత గణపతి దేవాలయము, గణపతిని తర్వాత ఉపాలయంగా అపర్ణాదేవి గుడి, తర్వాత లక్ష్మీ హయగ్రీవుల్ని మనం దర్శించుకోవచ్చు. శ్రీ సిద్ధి వినాయక స్వామి. ఎంతో మానసిక ప్రశాంతతగా ఉంది దేవాలయం దర్శించినప్పుడు. అలౌకికమైన ఆనందం కూడా కలుగుతుంది మనందరికీ. ఇక్కడే మనం అమ్మవారి స్వామివారి వెనకాల ఇక్కడ దక్షిణామూర్తిని చూడొచ్చు మనం. అపర్ణాదేవి తల్లి అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ అయిన ఆ అపర్ణాదేవిని దర్శించుకుని మనకున్న అన్ని బాధలు తొలగిపోయి సంతోషంగా అందరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.